Hi friends, welcome to our channel. Friends, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. బంగారం వెండి ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేశాయి. పసిడి కొనుగోలు చేసేవారికి ఇది గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టింగ్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల పది రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై రెండు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసి తొంభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.